Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
కడప గడ్డ మీద జరుగుతున్న మహానాడును విజయవంతం చేయాలి. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి Nmd ఫిరోజ్. నంద్యాల నుంచి మహానాడు చివరి రోజున 29వ తేదీ 10 గంటలకు నందమూరి ఎన్టీఆర్ మరియు బాలకృష్ణ అభిమానులు, ఎన్ఎండి యువసేన నాయకులు మరియు టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు గత ఎన్నికల్లో మంత్రి ఫరూక్ గెలుపునకు కృషి చేసిన ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త మహానాడుకు రావాలని పిలుపునిచ్చిన జిల్లా ప్రధాన కార్యదర్శి Nmd ఫిరోజ్. నంద్యాల నియోజకవర్గం నుండి దాదాపు 10,000 మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు మరియు మంత్రి ఫరూక్ అభిమానులు భారీగా తరలివచ్చి మహానాడును విజయవంతం చేయాలి. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి Nmd ఫిరోజ్. నంద్యాల టీడీపీ కార్యకర్తలకు నియోజకవర్గం నుంచి కడప మహానాడుకు 210 ప్రైవేట్ ఆర్టీసీ బస్సులు సిద్ధం చేసినట్లు తెలిపిన Nmd ఫిరోజ్.
అందరికీ నమస్కారం అండి. 29th మనకు మహానాడు లాస్ట్ డే. ఆ రోజు మనం నంద్యాల నుంచి దాదాపు 10,000 మంది మన నంద్యాల నుంచి వెళ్ళాలండి. దాదాపు అన్ని ఏర్పాట్లు జరిగినాయి. బస్సులు, కార్లు అన్నీ పెడుతున్నాం. మనకు కరెక్ట్ 9 ఓ క్లాక్ టెకే మార్కెట్ యార్డ్లో అందరికీ టిఫిన్ ఏర్పాటు చేసి అక్కడి నుంచి మనం స్టార్ట్ కావాలి. దీంట్లో అంతా నందమూరి ఫ్యాన్స్, అట్లానే మన తెలుగుదేశం కార్యకర్తలు అందరూ తరిమి రావాలి. అందరూ మన గోస్పాడు మండలం కానీ, నంద్యాల మండలం కానీ, మన ఆల్ 42 వార్డ్స్ నుంచి అందరు తెలుగుదేశం కార్యకర్తలు రావాలని కోరుకుంటూ ఈ సభని విజయవంతంగా చేసి మన నంద్యాల సత్తా చూపించాలని కోరుకుంటున్నాము. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.